ఒక్కసారి దేహములో ఉన్న ఏ ఒక్క అవయవాన్నైనా పోగొట్టుకుంటే ఎక్కడ దొరుకుతుందో ఒక్కసారి ఆలోచించమని అడుగుతున్నాను. ఎందుకు ఎక్కడ దొరకట్లేదు? చేసేది మనుషులు కాదు కాబట్టి ఆ విషయం ఆలోచించండి. ఎందుకు ఎక్కడ దొరకటం లేదంటే చేసేది మనుషులు కాదు. మరి చేసేది ఎవరు? దేవుడు చేయాలి. అందుకే దేవుడు ఒక్కసారి నీ తల్లి గర్భంలో నువ్వున్న కాలములో ఆయన హస్తాలు నీ తల్లి గర్భములో నిన్ను చక్కగా రూపిస్తే ఇంత చక్కమై చక్కనైన అవయవాలతో కూడుకున్న ఆకారంతో భూమి మీదకి వచ్చావయ్యా. పాడు చేసుకోబాకు. మోసిన తల్లి గొప్పదంటున్నావు, కనీసం ఆ తల్లిని ఎందుకు బాధ పెట్టాలి? కళ్ళ ముందున్న తల్లి ప్రేమని అర్థం చేసుకోలేని వాడు, కన్న తల్లికే కంటనీళ్ళు రప్పించేవాడు, కనిపించని దేవుడు సంతోష పెడుతున్నాడని మనం ఎలా అనుకోగలమంటారు? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ రోజు కన్న తల్లి కళ్ళ ముందుంటే కూడా కన్న తల్లిని ఎన్నో బాధలకు, ఎన్నో అవమానాలకు, ఎంతో వేదనకు గురి చేసే పిల్లలున్న కాలం అండి ఈరోజు. ఎంతమంది తల్లిదండ్రులు తమ కన్న పిల్లల విషయంలో సుఖంగా ఉన్నారు, నెమ్మదిగా ఉన్నారు అని అడిగితే ఎవ్వరూ చెప్పలేరండి. ఒకవేళ బయటికి ఏదో మొహమాటంతో చెప్పినా మనసు నిండా వేదనతో ఉంటారు తెలుసా తల్లిదండ్రులు. ఒకప్పుడు ఎక్కడో రాజ్యం ఎవడు ఎక్కడో ఎక్కడో రాష్ట్రంలో, దేశంలో ఎక్కడో అక్కడక్కడ కనిపించే వృద్ధాశ్రమాలు ఈ రోజు ఎక్కడ పడితే అక్కడ వెలుస్తున్నాయి. ఎందుకు? తల్లిదండ్రులు భారం అయిపోయారు పిల్లలకు.